Print and electronic media సోదరులకి, వీడియోగ్రాఫర్స్కి, మిత్రులందరికీ, అదేవిధంగా పార్టీ శ్రేణులకు, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయి నాయకులందరికీ, మాజీ తాజా ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిన్నటి దినాన కడియం శ్రీహరి గారు కావురం ఎక్కి కన్ను మిన్ను తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడమే కాకుండా నోరుకు ఏదొస్తే అది అది నోరా మోరా అన్నట్టు మాట్లాడుతుంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కడియం శ్రీహరి గారు జాగ్రత్త, నాలుక కోసేస్తామని హెచ్చరిస్తున్నాం. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే నీకు మా youth icon, international recognized leader, upcoming leader, young and dynamic leader, తెలంగాణను యావత్ ప్రపంచానికి పరిచయం చేయడమే కాకుండా తెలంగాణ ప్రఖ్యాతిని నలుమూలలకు చాటిన నాయకుడు కేటీఆర్ గారు. తండ్రికి తగ్గ తనయుడు, తండ్రికి తగ్గ తనయుడు. నీకు ఎన్ని దమ్ములుండాలి కేటీఆర్ గురించి మాట్లాడడానికి? ఎన్ని రకాలుగా ఆర్థిక లబ్ధి పొందడం డైరెక్ట్ గా కేటీఆర్ గారితో సిగ్గు శరం లేకుండా డిప్యూటీ సీఎం గా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇల్లు కట్టుకుంటున్నా అని చెప్పేసి కేటీఆర్ దగ్గర పైసలు అడుక్కున్న స్థితి నీది.
ఎలక్షన్లో 2018 ఎలక్షన్లో పార్టీ ఫండ్ వస్తే రాజయ్యని గెలిపించాలంటే సగం పార్టీ ఫండ్ నాకు ఇవ్వాలని చెప్పేసి వేరే సారాలాడి పార్టీ ఫండ్ సగం తీసుకున్న అవకాశవాదివి నువ్వు. నువ్వా కేటీఆర్ గారి గురించి మాట్లాడేది? ఈరోజు తెలంగాణ కాదు, భారతదేశం మొత్తంలో ఎక్కడ ఇంటలెక్చువల్ మీటింగ్స్ ఉన్నా లేదా హైలీ క్వాలిఫైడ్ ఇంటలెక్చువల్ సంబంధించిన అనేక సందర్భాలలో వారిని గెస్ట్గా పిలిచి మాట్లాడిన సందర్భం మనకు తెలుసు. ఇవాళ జాతీయ స్థాయిలో, భారతదేశంలో కాదు అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు గాంచిన కేటీఆర్ గారు వారి తండ్రి గురించి మాట్లాడుతూ కేసీఆర్ గురించి మాట్లాడే స్థాయి నీకు? ఆయన కారణ జన్ముడు కేసీఆర్ గారు. ఆయన తెలంగాణ జాతిపిత. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అని చెప్పేసి భౌగోళిక తెలంగాణ కోసం, సామాజిక తెలంగాణ కోసం సకల జనుల సమ్మె చేసి సావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఉద్యమకారుడే ముఖ్యమంత్రి అయితే భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన నాయకుడు మహానేత కేసీఆర్ గారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ నీచుడు, నికృష్టుడు, అవకాశవాది, ఫిరాయింపులకు ఐకాన్ కడియం శ్రీహరి బయటికి వెళ్ళిపోతాడట, బీఆర్ఎస్ పార్టీ ముక్కలు అయిపోతుందట, 3 ముక్కలు అయిపోతుందట. నీకు బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. ఎందుకంటే ఎట్లా మాట్లాడుతున్నాడు అయ్య గురించి? కడియం శ్రీహరి నీ అయ్యేవాడు ఒకసారి చెప్పు. కేటీఆర్ గారు అయ్యా కేసీఆర్ గారు తండ్రి పేరు గొప్పగా చెప్పుకునే స్థాయి, తండ్రికి తగ్గ తనయుడుగా కేటీఆర్ గారు. మరి నీ అయ్యేవాడు, నీ అయ్యేవాడో చెప్పాలి. నేను డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగా, మా అయ్య పేరు తాటికొండ వెంకటయ్య, మా తాత పేరు బచ్చయ్య, ముత్తాత పేరు ఎల్లయ్య, వాళ్ళ తాత పేరు అబ్బయ్య. నువ్వు చెప్పు నీ వంశవృక్షం ఒక్కసారి ఎక్కడి నుంచి మొదలైందో, నీ వంశవృక్షము ఎక్కడి నుంచి మొదలైందో చెప్పు. ఎన్టీ రామారావు ఉంటే ఎన్టీ రామారావు మన్మడు జూనియర్ ఎన్టీ రామారావు ఒక్క తిరిగి ముఖం ఉంటుంది. ఇవాళ మా తాత బచ్చ ఎటువంటి వాడో నేను అట్లున్నా, మా నాన్న అట్లనే ఉండేడు, మా చిన్న ఆయన అట్లనే ఉండేది. మేమంతా కూడా మా కాళ్ళు ఆ లింఫాటిక్ సిస్టమ్ వల్ల తమ్ముని కాళ్ళు కానీ నా కాళ్ళు కానీ కొంచెం వాపు ఉంటుంది, ముఖం కూడా వాపు ఉంటుంది. మేము గర్వంగా పిలవడుతున్నాం, మా తాత లెక్క మేము వచ్చినాం. మరి మీ అయ్యి కూడా నీ ముఖం ఎట్లున్నదో ఒకసారి అద్దంలో చూసుకున్నావా?
నీ ముఖం అద్దంలో చూసుకున్నావా? మీదనేమో బొచ్చు ఉండదు, మీ వల్లే చెప్పిండ్రు. కను బొమ్మలు ఉన్నాయి, మొగతనాన్ని చూశారు, మొయ్యి మీసాలు ఉన్నాయి, గడ్డం అసలుకే ఉండదు, బొగ్గు లాంటి ముఖము, కల్ నాయక్. అందుకని ఆయనకు కల్ నాయక్ అని పేరు పెట్టింది. అరే ఒకనే విమర్శించే ముందు నన్ను అంటారు, మేమేం మాట్లాడినామో ఫిరాయింపుల గురించి మాట్లాడినాము, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మాట్లాడినాము, దీక్షా దివస్ గురించి మా నాయకుడు కేటీఆర్ మాట్లాడారు. వీటి మీద నీ దగ్గర సమాధానం ఉంటే చెప్పాలి. అధికార పార్టీలో ఉన్నావు కాబట్టి మేము ప్రశ్నించే ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేము ప్రతిపక్షంలో ఉన్నట్టు ఇచ్చిన హామీలు నెరవేరాలని మాట్లాడుతుంది, మా హక్కు. ముళ్ళు గర్ర లెక్క పొడుస్తూనే ఉంటాం, పొడుస్తూనే ఉంటాం, బల్లెం బరిసేసి పొడుస్తూనే ఉంటాం. ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మేము పొడిసే హక్కు ప్రజలు మాకు కట్టబెట్టింది ప్రతిపక్షంగా. సమాధానం చెప్పవలసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. తగుదనమ్మని నీకేమొచ్చింది? నీకు రోషమేంది? నువ్వు revanth reddyకి తొత్తుగా ఉన్నావు. revanth reddy ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరుస్తున్నావా? తులం బంగారం ఇచ్చినవా నువ్వు? ఆడపిల్లలకు స్కూటీ కొనిచ్చినవా నువ్వు? 2000 పెన్షన్ 4000 అన్నావు చేసినావా నువ్వు? వికలాంగులకు 6000 ఇస్తానన్నావు ఇచ్చినవా నువ్వు? కౌలు రైతులకు రైతు భరోసా ఇచ్చినావా? ఆత్మీయ భరోసా అని చెప్పేసి భూమి లేని నిరుపేదలకు 2000 ఇస్తున్నాడు.